అలా వరకు సరిపోతాయి. మనం తుంగభద్ర డ్యామ్ వాళ్ళకి ప్రపోజల్ పెట్టినాము, అంత లోపలే వచ్చేస్తాయి. కాకపోతే మన ఆదోని పట్టణ ప్రజలు నీళ్లు వృధా చేయకుండా మనకి సరిపోయిన తర్వాత కొళాయిలు బంద్ చేసి ముందు వాళ్ళకి పంపించాల్సిందిగా కోరుతున్నా.
పేరు మేడం? మేడం, మీ పేరు?
C H Lokeshwari, municipal chairman.
ఓకేనా?
నమస్కారం అండి. ఈరోజు ఆదోని గౌరవ చైర్పర్సన్ సిహెచ్ లోకేష్ గారి గారి వెంట ఆదోని కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి మన ఆదోనికి నీరు సప్లై చేసేటువంటి బసాపురం సమ్మర్ స్టోరేజ్ వాటర్ ట్యాంక్ని విజిట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ వాటర్ లెవెల్స్ ఎన్ని ఉన్నాయి, మన ఆదోని ప్రజానికానికి ఇంకా ఎన్ని రోజులు ఈ వాటర్ సరిపోతుంది, ఆ స్టేటస్ అంతా చూడటానికి ఫీల్డ్లోకి రావడం జరిగింది. కౌన్సిలర్స్, చైర్పర్సన్ గారు అధికారులతో పాటు విజిట్ చేయడం జరిగింది ఈరోజు. ఈరోజు కనుక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఆదోనికి రోజుకి థర్టీ ఎంఎల్డి వాటర్ కావాలి తాగునీరు. ముప్పై ఎంఎల్డి వాటర్ కోసము ఈరోజు మనకు బసాపురం ట్యాంక్లో నుంచి రోజుకు ఇరవై ఆరు ఎంఎల్డి ఇక్కడ వాటర్ డ్రా చేస్తున్నాము. రాంజల్లా వాటర్ ట్యాంక్ నుంచి రోజుకు ఫోర్ ఎంఎల్డి అక్కడ డ్రా చేస్తున్నాం. ఈరోజు మనం మన వాటర్ లెవెల్ చూసుకున్నట్లయితే ఇక్కడ థౌజండ్ ఎంఎల్డి వాటర్ మిగిలింది మనకు ట్యాంక్లో. రాంజల్లాలో దగ్గర దగ్గరగా త్రీ ఫిఫ్టీ ఎంఎల్డి మిగిలింది. ఈ లెక్కన చూస్తే మనకు నీరు ఆదోనికి ఇంకొక నెల రోజులు, నెల లేదా నలభై రోజులు సరిపడా నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు సామాన్యంగా ప్రతి సంవత్సరము జూన్ రెండో వారంలో, మాక్సిమం జూన్ రెండో వారంలో మనకు ఎల్ఎల్సి ద్వారా తుంగభద్ర డ్యామ్ నుంచి వాటర్ వస్తాయి. కానీ ఈ సంవత్సరము ఆ ఎల్ఎల్సి రెనోవేషన్ వర్క్స్ పెట్టుకున్నందుకు, వాటిని రిపేర్ వర్క్స్ పెట్టుకున్నందుకు నీళ్లు రావడానికి ఇంకా ఎల్ఎల్సి వారు ఏ రోజు వదులుతాం అనేది డిసైడ్ చేయలేదు. తుంగభద్ర డ్యామ్ అయితే నిండుతా ఉంది, వదలడానికి రెడీగా ఉంది. కానీ ఈ రిపేర్స్ వల్ల ఇంకా ఎల్ఎల్సి వారు ఒక మీటింగ్ పెట్టుకోవడము, ఆ మీటింగ్ అయిన తర్వాత ఏ రోజు వదులుతారు అనేది డిక్లేర్ చేస్తారు. కాబట్టి మనం నీ మన చైర్పర్సన్ గారి ద్వారా కౌన్సిల్ సభ్యులు కూడా ఆ టీబీఎల్ఎల్సి వారికి ఒక రిప్రజెంటేషన్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాటర్ వదలమని చెప్పడం ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంతో పాటు వాటర్ ఫ్రీక్వెన్సీ ఇప్పుడు ఆదోనిలో రోజుకి మూడు రోజులకు ఒకసారి వాటర్ వదలడం జరుగుతూ ఉంది. ఈ రోజు మనకు ఇప్పుడు ఉన్న అవైలబిలిటీలో ఉన్న లెవెల్స్ బట్టి నాలుగు రోజులకు ఒకసారి ఫ్రీక్వెన్సీ ఇంకొక రోజు పెంచాలి అని చెప్పేసి అధికారులు సూచించడం జరుగుతుంది. దీనిపైన నిర్ణయం తీసుకొని ఈరోజు చైర్పర్సన్ గారు నాలుగు రోజులకు ఒకసారి పెంచాలనే దానిపై ఒక నిర్ణయం కూడా ఈరోజు సాయంత్రానికి తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఆదోని ప్రజానికానికంతా తెలియజేయడం ఏమనగా, ఈ నెల రోజులు దయచేసి నీళ్లను వృధా చేయకుండా చూసి పొదుపుగా వాడుకోవాలని చెప్పేసి ఆదోని మున్సిపాలిటీ తరఫున అందరినీ కోరుకుంటా ఉన్నాం.
సార్, గత రెండు మూడు సంవత్సరాల కిందట ఈ కాలువ మూడు వేల ఐదు వందల కెపాసిటీ ఉన్నా కూడా, అంటే ఇటు ఇటు ఎడమ కాబట్టి కొంచెం డ్యామేజ్, ఇప్పుడు అక్కడ డ్యామేజ్ వల్ల నీరు నీటిని పొదుపు చేయలేకపోతున్నారు. చాలా వేస్టేజ్. మీరు కెపాసిటీ ఉన్నా కూడా నీరు.
ఈ డ్యామేజ్ వల్ల అంటే ఈ మళ్ళీ లాస్ట్ టైం కౌన్సిల్లో కూడా
ట్యాంక్ ట్యాంక్ రిపేర్లో ఉన్న మాట వాస్తవము. రెండు సార్లు ఆ రిపేర్కు ప్రయత్నం చేసినా ఇంకా దాని మీద కరెక్ట్గా ఇంకా సెట్ కాకపోవడం అది. ఇప్పుడు అమృత్ స్కీమ్ కింద దీనికి మళ్ళా దగ్గర దగ్గర ఎంత సార్
Twenty point zero three.
ఇరవై పాయింట్ మూడు కోట్లు మళ్ళా ఫండ్ తేవడం జరుగుతూ ఉంది మున్సిపాలిటీ తరఫున. మన ఆదోని శాసనసభ్యుల వారు కూడా దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సంవత్సరం మనం ఇంకా కొత్తగా చేసింది ఏమంటే మున్సిపాలిటీ తరఫున రామ్జల్లని మళ్ళా వాడుకలోకి తీసుకొచ్చి రామ్జల్ల వాటర్ వాడటం వల్ల ఇంకొంచెం అంటే లాస్ట్ ఇయర్ లాగా ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం ఆ కొరత లేకోకుండా చూసుకోవడం జరుగుతుంది. ఎట్లయితుంది అది పర్మనెంట్ స్ట్రక్చర్ కోసమే ప్రయత్నం చేస్తున్నారు.
గతంలోనే ఒక మూడు కోట్ల రూపాయలు వృధా చేసినారా?
చేసినారు, మళ్ళీ అదే సేమ్ అలాగే మళ్ళీ అదే పనులు హైదరాబాద్లో మళ్ళీ అదే.
అదేనండి, గతంలో చేసిండేది టెంపరీ వర్కే. ఇప్పుడు ఇసుక సంచులు నింపి ప్రస్తుతానికి అంటే ఆ సమ్మర్ కి దాన్ని కాపాడుకోవడం కోసం చేసాము. ఇప్పుడు అమృత్ స్కీమ్ కింద మనకు ఫండ్స్ శాంక్షన్ అయినాయి కాబట్టి ఇరవై కోట్లతో అద్భుతంగా చేసుకోవచ్చు పని. అది అధికారులు ఆ పని మీద ఉన్నారు. అది వచ్చే సంవత్సరం కల్లా ట్యాంక్ రిపేర్ అయిపోయి వాటర్ వాడుకోవడానికి పూర్తి స్థాయిలో వాడుకోవడానికి ఇబ్బందులు లేకోకుండా తగు చర్యలు తీసుకుంటా ఉన్నారు.
సార్ టౌన్లో సార్ ఇప్పటికే
సార్, ఎట్లా లొకేషన్ ఇక్కడనే కొత్త ట్యాంక్ లొకేషన్ ఇక్కడనే
కొత్త ట్యాంక్ కాదు, ఉన్న ట్యాంక్ నే రిపేర్ చేసుకోవడానికి.
కాదు, ఉన్న ట్యాంక్ అట్లా కాదు. మీరు చూసి ఇరవై కోట్లు అంటున్నారు. మన కౌన్సిల్ నలభై ఐదు కోట్లు ప్రపోజ్ చేస్తే ఏం లెక్క ఇది అర్థం కాలేదు.
అంటే దీంట్లో ఇప్పుడు మనకు అమృత్ స్కీమ్ కింద దీని దీనికి సంబంధించి ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నారు. ఇంకా వేరే స్కీమ్స్ ఉంటాయి, ఒక్కొక్క స్కీమ్ లోంచి ఇంత ఇంత డబ్బులు తీసుకొని చేయడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇరవై కోట్ల రూపాయలు ఏం చేయాలనుకున్నారు? ఇరవై కోట్లతో ఏం చేయాలనుకున్నారు? ఇరవై కోట్లతో ఏం చేయాలనుకున్నారు?
ఇప్పుడు పోయిండే ఇప్పుడు ఏదైతే డ్యామేజ్ జరిగిందో దాన్ని మళ్ళా రిపేర్ చేయడానికే ఇరవై కోట్లు వాడుకునేది.
అంటే డ్యామేజ్ అంటే ఏంటి? మీరు ఏం రివిట్మెంట్ చేస్తారా లేకుంటే మళ్ళీ సీజ్ చేస్తారా?
పిచ్చింగ్ చేస్తారు అంతే కదా సార్.
దాంట్లో దాని నుండి ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ దగ్గర దగ్గర మనకు టూ ఫిఫ్టీ మీటర్స్ స్ట్రెచ్ అనేది డ్యామేజ్ అయింది. సో దాంట్లో పది కోట్ల పది కోట్ల రూపాయలు వినియోగించి ఈ రెండు వందల యాభై మీటర్ల స్ట్రెచ్ ని పర్మనెంట్ కింద పర్మనెంట్ గా దాన్ని స్టోన్ రివిట్మెంట్ పెట్టి పూర్తి చేయాలని ఈఎన్సీ గారు ఆదేశించినారు. సో దాని ప్రకారం టెక్నికల్ శాంక్షన్ కి ఆల్రెడీ పంపించాము ఈఎన్సీ గారికి. టెక్నికల్ శాంక్షన్ అయిపోయిన వెంటనే అగ్రిమెంట్ పిలిచి పబ్లిక్ హెల్త్ వాళ్ళు టేకప్ చేస్తారు వర్క్.
గతంలో ఎనభై అరవై కోట్లు అరవై లక్షలు పెట్టి రివిట్మెంట్ పెట్టారు సార్. సార్ పెట్టారు revetment గతంలో చేశారు ఒక one two years back.
Yes sir, two years back revetment ఎక్కడ చేశారు సార్? రివిట్మెంట్ అనేది కదా.
Revetment చేశారు, చేశారు రివిట్మెంట్ చేశారు.
చేయలేదు సార్.
ఇక్కడ
కోటి అరవై లక్షలు టోటల్
మొత్తం మొత్తం ఒక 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 దాంట్లో అరవై లక్షలు, ఒక దాంట్లో ఎనభై లక్షలు, ఒక ఒక దాంట్లో ఒక ఒక కోటి ఎనభై లక్షలు రివిట్మెంట్ చేశారు.
అదే చేయడం మూడో తూరు ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు.
రివిట్మెంట్ నిలబడలేదు. అది ఒక దగ్గర చేసి రివిట్మెంట్ నిలబడలేదు. టోటల్ రివిట్మెంట్ చేయాలని చెప్పారు. మళ్ళీ మీరు రివిట్మెంట్ అంటారు.
లేదు సార్, ఈసారి పకడ్బందీగా టెక్నికల్ శాంక్షన్ చేసేటప్పుడు యాక్చువల్లీ ఈఎన్సీ గారి పర్యవేక్షణలో గైడ్ వాల్స్ వేసేసి రివిట్మెంట్ చేయాలని ఆలోచించారు. సో దానివల్ల ఎటువంటి పరిస్థితుల్లో ఈవెన్ వీళ్ళ మన సిఈసిడిఓ వాళ్ళ డైరెక్షన్స్ బేస్న ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయడం జరిగింది.
కాంట్రాక్టర్ కూడా కోటి అరవై లక్షలు పే చేయలేదండి. ఎంతవరకు పని చేశారో రెండు మూడు సార్లు డ్యామేజ్ అయినాక ఆయనతోనే పని చేయించుకున్నారు. పేమెంట్ కూడా పార్షియల్ పేమెంటే జరిగింది, మొత్తం పేమెంట్ జరగలే. ఆయన ఎంతవరకు పని చేసినాడో అంతవరకే పేమెంట్ జరిగింది.
మూడు వర్క్స్ జరిగినాయి బ్రదర్.
వర్క్స్ జరిగినాయి, మూడు సార్లు జరిగినాయి వర్క్స్.
అవును, పేమెంట్ కూడా పూర్తి జరగలే. కౌన్సిల్ వాళ్ళు కూడా అప్పుడు
అరవై ఒక ఒక అరవై లక్షలు ఒకసారి జరిగింది, ఎనభై లక్షలు ఒకసారి జరిగింది, ఒక కోటి ఎనభై లక్షలు ఒకసారి జరిగింది. ప్రపోజల్స్
ఒక కోటి ఎనభై లక్షలు సరిపోవడం జరిగింది. సో పని సరిగా చేయలేదని మళ్ళీ ఆయన్నే పిలిపించి మళ్ళీ ఆయనతో చేయించినారు పని. అది కంటిన్యూస్ గా చేయడం వల్ల వాటర్ మనం స్టోరేజ్ చేసుకోవడం వల్ల మళ్ళా స్లిప్ అయింది అది. కాబట్టి కాంట్రాక్టర్ కి అమౌంట్ అనేది మున్సిపాలిటీ సైడ్ నుంచి పార్షియల్ పేమెంటే జరిగింది, మొత్తం పేమెంట్ చేయలేదు కోటి అరవై లక్షలకు సంబంధించింది. ఆ తర్వాత ఈ పని చేసేటప్పుడు మళ్ళా ఆ బండ్ స్లిప్ అయింది అక్కడ. అది స్లిప్ అయినప్పుడు టెంపరీగా అంటే మనం ఈ సమ్మర్ లాస్ట్ ఇయర్ సమ్మర్ ని వాటర్ స్టోర్ చేసుకోవాలా ఖచ్చితంగా అని చెప్పేసి ఇసుక బస్తాలతో నింపుకున్నటువంటి వర్క్ జరిగిండేది నలభై లక్షలు.
అప్పుడు ఎంత జరిగింది వర్క్?
అంటే పార్షియల్ గా ఫార్టీ ల్యాక్స్ ఒకసారి థర్టీ ల్యాక్స్ జరిగింది
ఇది ఇసుక బస్తాలు, ఇసుక ఇసుక బస్తాలు
మెయింటెనెన్స్ పర్పస్
సో ఆ పోయిన సంవత్సరం ఆ పని చేసుకున్నందుకు పోయిన సంవత్సరం పోయిన ఎండాకాలము మరియు ఈ ఎండాకాలము మనం వాటర్ సమ్మర్ స్టోరేజ్ లో ట్యాంక్ లో వాటర్ స్టోర్ చేసుకోవడానికి అనుకూలంగా మారింది. ఆ పని చేయకపోయి ఉంటే అసలు ఈ సంవత్సరం వాటర్ చేసుకునే దానికి కూడా ఇబ్బంది ఉండేది
సార్, అది చేసినా కూడా మళ్ళీ దానికన్నా తక్కువే ఉంది కదా సార్, దానికన్నా పెంచడం అయితే చేసుకోలేదు కదా.
సార్. అది ఇప్పుడు జరిగిండేది టెంపరీ వర్క్. ఇసుక బస్తాలు నింపడం అనేది పర్మనెంట్ వర్క్ కాదు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు మనం దాన్ని కాపాడుకోవడం కోసం చేసిండేది. ఇప్పుడు ఇరవై కోట్ల రూపాయలు వస్తున్నాయి కదా ఫండ్స్, వస్తే దీన్ని వెంటనే పని స్టార్ట్ చేపించి మళ్ళా ట్యాంక్ రెజనరేట్ చేస్తాం.
నలభై ఐదు కోట్లు పెట్టింది అదేంటి సార్ మళ్ళీ?
ఆ డబ్బులన్నీ దీన్ని తీసుకోండి,
లేక తేవడం. ఇంకొకటి ఈఎల్ఎస్ఆర్
ఇప్పుడు వచ్చిన మన ఇరవై కోట్లలో పది కోట్లు ఈ రెండు స్లిప్ అయిండే బండ్స్ ఇవి రెండు రిపేర్ చేయడానికి పది కోట్లు, మిగతా డబ్బులు వచ్చేసి రామ్జల్లా దగ్గర వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి అన్ఫినిష్డ్ గా ఉంది, ఆ వర్క్ కంప్లీట్ చేసి ఈఎల్ఎస్ఆర్ ట్యాంకులు రెండు ఉన్నాయి, అవి కూడా అన్కంప్లీటెడ్ గా ఉన్నాయి.
ఈఎల్ఎస్ఆర్.
ఆ రెండు వర్కులు ఫినిష్ చేయడానికి ఈ ఇరవై కోట్ల రూపాయల ఫండ్ వాడతారు.
అవి కూడా తాత్కాలికమైనా సరే శాశ్వతమైన పరిష్కారం.
అన్ని శాశ్వతమైన పనులు ఇవన్నీ.
బ్యాలెన్స్ వర్క్ ఫుల్ఫిల్ చేస్తారు.
ఇప్పటికే టౌన్లోనే ఐదు వారం ఒకసారి నీళ్ళు వస్తున్నాయని చెప్తున్నారు.
వారంకి ఒకసారి కాదండి, మూడు రోజులు అయిపోయి నాలుగో రోజు వస్తాయి.
మీరు చూస్తే మూడు రోజులు ఒకసారి అంటున్నారు.
ఇప్పుడు రెండు రోజులు అయిపోయి మూడో రోజు వస్తున్నాయి, మూడు రోజులు అయిపోయి నాలుగో రోజు.
మీరు ఇప్పటికే వారం రోజులు ఒకసారి ఒకసారి వస్తున్నారు.
ఆల్రెడీ ఇవన్నీ సార్ ఇప్పుడు ఇది అసంపూర్తిగా సార్ వర్క్.
అందరికీ నమస్కారం. ఆదోని ప్రజానీకానికి మొన్న పోయిన కౌన్సిల్ సమావేశంలోన కమిషనర్ గారు, దానికి సంబంధించిన అధికారులు ఎస్ఎస్ బసపురంకి వెళ్ళి వాటర్ తక్కువ ఉండవి, మీరు కౌన్సిలర్ సభ్యులందరూ చైర్పర్సన్ వెళ్ళి కొంచెం మీరు దాన్ని ఒకసారి చెకింగ్ చేసి ఒకసారి చూసి మీరు వాటర్ల మీద ప్రజలకి ఏ విధంగా వదలాలా, ఏ విధంగా లేదు, ఒకసారి మీరు వెళితే బాగుంటుందని దానికి సంబంధించిన అధికారులు చెప్ప చెప్పడం జరిగింది కౌన్సిలర్ మీటింగ్ లోన. అదే విధంగా మేము కూడా ఆ రోజు ఖచ్చితంగా వెళ్దామని ఆ రోజు మా చెప్పడం జరిగింది. అదే విధంగా ఈరోజు ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మేరకు ఆదేశాల మేరకు ఖచ్చితంగా మీరు ప్రజల్లో ఇప్పుడు చైర్పర్సన్ మనం ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల్లో నిరంతరంగా ఉండి సమస్యల మీద మీరు రోజు పోయి ఎక్కడ ఏది జరుగుతుందో అవన్నీ మీరు చూసుకోవాలని ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈ రోజు కౌన్సిలర్ అందరూ చైర్పర్సన్ ఆధ్వర్యంలో ఎస్ఎస్ ట్యాంక్ బసవరం రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ సంబంధించిన అధికారులను అడిగినాము. ఆదోని ప్రజా ప్రజా ప్రజలకి దాదాపు ముప్పై ఐదు రోజుల వరకు వాటర్ ఇవ్వడం ఉండదు, అక్కడ వరకు జరుగుతుంది అప్పటి వరకు. కానీ అక్కడ మాకేంటంటే మా ప్రాబ్లం మీరు త్రీ డేస్కి ఇచ్చే బదులు ఫోర్ డేస్ కూడా ఒక రోజు పెంచే పడుతుంది. మీరు ఒక్కసారి చూడాలా, లేదంటే ఇబ్బంది వాటర్ ఇబ్బంది అయితే ఇబ్బందిగా కలిగే ఆ సూచనలు ఉంటాయి. ఎందుకంటే మనకి ట్యాంక్ మనకి నీళ్ళు కూడా అంత లేట్ రావడం జరుగుతుంది. కాబట్టి అని చెప్పడం మేరకు ఈ రోజు మేము కూడా వాటర్ ఇక్కడ అంతా చూసినాము. ఆదోని ప్రజానీకానికి ఒకటే చెప్పేది, ఊరు మనది, ఈ పొదుపు మనది. వాటర్ విషయంలో మనం ఇంట్లో ఏ విధంగా మనము పొదుపు చేసుకుంటామో మన వాటర్ విషయంలో కూడా మన సొంతంగా అనుకుని నీళ్లు వేస్ట్ కాకోకుండా వృధా చేయకోకుండా మనం ట్యాంకర్లు కూడా కొంతమంది మాకు వదలడం లేదు, మాకు నీళ్లు ట్యాంకర్లు మాకు చాలా ప్రాబ్లం ఉండవని చాలా మంది కొంతమంది ఆదోళన వదలలేకుంటే బాధపడే బాధపడే చెప్పే వ్యక్తులు కూడా ఉంటారు. దయచేసి ట్యాంకర్లు ఏదో కారణాలు శుభ కారణాలు ఏమో మంచి కార్యక్రమం ఉంటే ఆ వ్యక్తులకి మేము ఏదైనా వదలు వదులుతాము. మరి మీరు మంచి నీళ్ళు కూడా మీరు కట్టడానికి కానీ ఇంటికి కానీ ఇంకొక వృధా కానీ అనవసరం వేస్ట్ వృధా కానీ వాడుకోకుండా మీరు కూడా దయచేసి అర్థం చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనం ఉన్నప్పుడే ఏదన్నా వాటర్ని పొదుపు చేసుకుంటే మనకు మంచిది. తర్వాత లేనప్పుడు బాధపడే కన్నా ఉన్నప్పుడు జాగ్రత్త పడే పడాలని మనం అందరికీ ఆదోని ప్రజలకి అందరికీ తెలియ చెప్తున్నాము. దయచేసి ఇప్పుడు మనకి పూర్తిగా అందరూ దీన్ని ఈరోజు చైర్పర్సన్ ఛాంబర్లో కూర్చుని కౌన్సిలర్లు అందరూ ఒక నిర్ణయం తీసుకుని త్రీ డేస్ ఫోర్ డేస్ కానీ నిర్ణయం తీసుకుని దాన్ని ఆలోచించుకుని ఫైనల్ డిసిషన్ తీసుకుని దానికి సంబంధించిన అధికారులకి మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూర్తిగా ఏదన్నా కానీ ఆదోని ప్రజానీకానికే మేము ముందు ఏదన్నా కానీ తెలియజేస్తున్నాం. బాగా జాగ్రత్తగా వాటర్ వాడుకోవాలా, పబ్లిక్ పొలాలు కూడా వృధా కాకోకున్నట్ల, నీళ్లు వేస్ట్ కాకోకున్నట్ల, దయచేసి బాత్రూమ్ లోకి వేస్ట్ కాకోకున్నట్ల మీకు ఎంత అవసరం నీళ్లు కావాలంటే అంత టైమింగ్ వదులుకొని మీరు ఇంట్లోనే పెట్టుకోవాలని మీకు అందరికి తెలియజేస్తున్నా. దయచేసి అందరికీ అర్థం చేసుకోవాలని మేము ఈ కౌన్సిలర్ ద్వారా మీకు అందరికీ మేము విన్నవిస్తాము. నా పేరు Narasimhulu, municipal vice chairman.
Over head tank.